శ్రీ గురుభ్యో నమః. మనం నేటి వీడియోలో వృషభ రాశి వారి ఫలితాలు, స్థితిగతుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక వృషభ రాశి వారు ఈ తదుపరి వచ్చే పౌర్ణమి తరువాత ఎలా ఉండబోతుందో చూద్దాం. ఈ పౌర్ణమి తరువాత వీరి వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, జీవితంలో కానీ కొత్త మలుపులు చూస్తారు. వీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటూ ఉంటే అది పైసాతో సహా వసూలైపోతుంది. ఇక రుణ బాధలు కూడా వీరికి తప్పుతాయని చెప్పాలి. వృషభ రాశిలో ఉన్న స్త్రీలు ఎదుటివారి విషయాలలో ఉచిత సలహాలు ఇవ్వడం తగ్గించుకోవాలి. లేకపోతే వాటి వల్లే ఎన్నో సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి స్త్రీలు ఎదుటివారి విషయాల్లో సలహాలు ఇవ్వడం తగ్గించుకోండి. ఇక అంతర్శత్రువులు, ఇంటిలో శత్రువులు కూడా ఈ సమయంలో వీరికి బయటపడతారు అని చెప్పవచ్చు. అంతేకాదు, విదేశాల్లో ఉన్నటువంటి వృషభ రాశి వారి ఉద్యోగ అవకాశాలు కూడా వీరికి ఎక్కువగా ఉన్నాయి. ఇక ప్రమోషన్స్ కూడా వీరికి అధికంగా ఉన్నాయని చెప్పవచ్చు. వీరు ధర్మబద్ధంగా నడుచుకుంటారు. ఈ సమయంలో ధర్మరక్షణ కొరకు సహాయం చెయ్యాలి అనుకుంటారు, సహకారం చెయ్యాలి కూడా. ఇక వీరి చుట్టూ ఉన్న నలుగురికి సహాయం చేయడం ద్వారా వీరికి కొన్ని దోషాలు తొలగిపోతాయని చెప్పవచ్చు. ఇక ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు మాత్రం తప్పనిసరి అని చెప్పాలి. కొంచెం అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి తిండి విషయంలో జాగ్రత్త వహించండి. ఇక వృషభ రాశి వారు శివ ఆరాధన చేయడం వలన విశేషమైన ఫలితాలు పొందుతారు. సో ఫ్రెండ్స్, విన్నారుగా వచ్చే పౌర్ణమి తరువాత వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. Thanks for watching.